నమస్తే అందరికీ, naresh Telugu talksకి స్వాగతం. అందరూ ఈ మధ్య ఫ్రీ సిమ్లు కొనుక్కుంటూ ఉంటారు కదా, బయట ఫ్రీ సిమ్లు పెడతా ఉంటారు, మీరు వెళ్ళి తీసుకుంటారు కదా. అలా తీసుకోవడం వల్ల నష్టాలు ఏందో చెప్తాను, ఒక్కసారి చూడండి. అది మనం ఇప్పుడు సిమ్ తీసుకుంటాము, ఒక్క సిమ్ తీసుకుని మనం ఫ్రీ సిమ్ కదా అని చెప్పేసి తీసుకుని వెళ్తాము. అక్కడ వెళ్ళిన తర్వాత వాళ్ళు బయోమెట్రిక్ తీసుకుంటారు, ఆధార్ నెంబర్, ఆధార్ కార్డు కూడా తీసుకుంటారు. అంటే వాళ్ళు ఇంకా అనదర్గా నువ్వు బయటకు వచ్చిన తర్వాత ఇంకా సిమ్ కూడా తీసుకోవచ్చుగా, వాళ్ళు వాళ్ళ దగ్గర డేటా ఆల్రెడీ తీసుకుని ఉంటారు. అందుకనే మన ఇలాంటి మోసగాళ్ళ చేతిలో మనం పడి తర్వాత ఏదన్నా కేసులలో ఇరుక్కుంటే మనకు ప్రాబ్లం అవుతామని చెప్పేసి మన ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం వాళ్ళు ఒక యాప్, ఒక సైట్ని పెట్టారు. అంటే మన ఆధార్ కార్డు లింక్ అయ్యి ఎన్ని నంబర్లు ఉన్నాయి అనేది తెలుసుకోవచ్చు. దాంట్లో నీకు తెలిసిన నంబర్లు ఉంచుకొని మిగతా వాటికి రిపోర్ట్ నొక్కేస్తే అది ఆ నంబర్ వెళ్ళిపోతుంది. ప్రతి ఒక్కరు ఫ్రీ సిమ్ ఫ్రీ అని చెప్పేసి కకృతి పడితే మొదటికే మోసం వస్తుంది. ఎందుకంటే కొన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుపుతున్న వాళ్ళు, ముఖ్యంగా ఇప్పుడు కొన్ని కొన్ని నేరాలలో ఇరుక్కునే వాళ్ళు, అలాంటప్పుడు ఆ సిమ్ తీసుకొని వాళ్ళకు 1000 రూపాయలకు 2000కు వీళ్ళు అమ్ముకుంటారు. అట్లా జరుగుతూ ఉంటుంది. అది కాకుండా ఉండడం కోసమని ఫ్రీ సిమ్లు కొనేటప్పుడు కొంచెం చూసి ఆలోచించి తీసుకోండి. దానికి బదులుగా ఇప్పుడు మనం ఒక సైట్లోకి విజిట్ చేద్దాము, ఓకేనా? అది నేను ఇప్పుడు స్టెప్ బై స్టెప్ చెప్తా ఉంటాను.
ముందుగా క్రోమ్లోకి వెళ్ళాలి, Sanchar Saathi అని కొట్టండి. దీంట్లో ఫస్ట్ సైట్ వస్తుంది, ఆ సైట్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత కొంచెం స్క్రోల్ చేయండి, ఇంకొంచెం ఇంకొంచెం చేయండి. లాస్ట్లో ఇవన్నీ now your mobile అని వచ్చింది చూడు, ఇక్కడ సిటిజన్ సెంట్రిక్ సర్వీస్ అని చూడండి. దాంట్లో now your mobile tracking మూడో దానిపైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మెయిన్ సైట్ వస్తుంది. ఇక్కడ మొబైల్ నెంబర్ ఇవ్వాలి, కింద క్యాప్చా కొట్టాలి. క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత రాంగ్ పిన్ రాంగ్ కొట్టినట్టున్నా, వేరేది కొడదాం. ఓకే, వ్యాలిడ్ అవుతున్న తర్వాత ఓటీపీ వస్తుంది. మనం ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయాలి. చూద్దాం వచ్చిందేమో, వస్తుంది చూడు ఇప్పుడు అని. ఇంకా రావట్లేదు. ఓకే, వచ్చింది, ఎంటర్ చేసాము, లాగిన్ వత్తాలి.
లాగిన్ క్లిక్ చేసిన తర్వాత ఇలా వస్తుంది, మన నంబర్ పైన మనతో ఎన్ని లింకప్ అయి ఉన్నాయని. దీంట్లో మనకు తెలిసిన ఎన్ని ఇందులో నంబర్లు మాయే. ఇందులో ఒక నంబర్ నాది కాదు, అది సెకండ్ నంబరు. దానిపైన నేను రిపోర్ట్ నొక్కాలనుకుంటున్నా. దానిపైన పెట్టి క్లిక్ చేసి not my number అని చెప్పేసి మనం పెట్టాలి. అంటే మనకు మొత్తం నంబర్ రాదు, బట్ ఫస్ట్ కొన్ని లాస్ట్ నంబర్లు దాన్ని బట్టి మన ఎవరి ఉన్నాయని చెప్పేసి. ఇంట్లో అందరికీ నా నంబర్ నా మీదనే ఉన్నాయి కాబట్టి not my required అని చెప్పేసి not my number అని పెట్టేసి ఓకే నొక్కాను. ఓకే, మనకు ఒక రిఫరెన్స్ కోడ్ వస్తుంది, రిక్వెస్ట్ అని జనరేటర్ అని ఒక నంబర్ వచ్చింది చూడండి, 5710 అని. అప్పుడు అది వచ్చేస్తుంది ట్రాక్ చేసుకోవడానికి. అంతే అండి, simple. Thank you for watching. Subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.